అందరూ ఓపెన్ చేస్తే అందరూ చూస్తారు.
ఇటు చూడండి.
కాయలా సర్లా గేమ్ లో గెలిచినందుకు బావ గారికి గిఫ్ట్. ఓపెన్ చేయండి. చిరక్కుండా నీట్ గా చేయమని.
అమ్మా చెప్పండి అత్తగారు.
ఏముండదు అందులో, గిఫ్ట్ ఉండదు అంతే. ఏముండదు.
అమ్మ కొంచెం దూరంగా ఉండమ్మా నీల్మా, మొక్కజొన్న కొంచెం దూరంగా ఉండు.
ఏం కాదు, నీళ్ళు మనం కొంచెం అనుకుంటాం.
వెనక్కు మీరు కూడా అమ్మాయి.
బాబు ఎవరు గెలిచారో వాళ్ళకే అది. అమ్మా తల్లి నువ్వు, బాబు నువ్వు ఆ పక్కకి వెళ్ళి దాన్ని గీకడాలు ఎందుకు? మామూలుగా గిఫ్ట్ ఓపెన్ చేసి చూడండి. ఎంతో ప్రేమ. అరే నువ్వు పక్కన. అరే నువ్వు పక్కన.
న్యాయం న్యాయం చెప్పడం మధ్యలో పెట్టి
గెలిచిన వాళ్ళకే, లేదంటే నీళ్ళు ఓపెన్ చేస్తారు.
ధర్మమే, న్యాయం న్యాయమే.
న్యాయం న్యాయమే అన్నప్పుడు మీ ఆవిడ కూడా గెలిపించాలి నువ్వు. నువ్వు ఒక్కడే గెలుస్తావు.
అలా కాదు, మామూలుగా గెలిచిన వాళ్ళకే.
స్వాతి.
కాదు.
బాబు తీయాలి.
కూర్చో చైర్లో.
స్వాతి.
వద్దు. ఉన్నాయి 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 ఉన్నాయి.
స్వాతి, న్యాయం న్యాయం అన్నప్పుడు ఆయన గెలవాలి, ఈయన్ని గెలిపించాలిగా. ఆయన ఒక్కడే ఎందుకు గెలిచాడు?
న్యాయం.
మరి అది మరి. పోన్లే, కొంచెం చీర కొంచెం ఇట్లా.
ఆవిడ మాకు మా తమ్ముడు గెలిచాడు, మా తమ్ముడు గెలిచాడు గిఫ్ట్. నువ్వు కొద్దిగా అనుకోండి. నేను ఇప్పుడు
ఎవరైనా వరుస మరదలు, మరదల వైపు, మరదల వైపు.
నువ్వు గెలిచావు, నీ వైపు ఉండాలి. నువ్వు కొద్దిగా వెనక్కుండు.
నువ్వు వెనక్కు చీర.
నువ్వు వెనక్కుండు. కొద్దిగా వెనక్కుండు, కొద్దిగా వెనక్కుండు.
ఫోన్లో తీసుకో, ఫోన్. నేనే వాడిపోయి చిల్లకడ.
వద్దు, వద్దు, వద్దు.
స్వాతి, ఇచ్చేమను మళ్ళీ ఫస్ట్ నుంచి ఇచ్చేమను.
అది మేము ఓడిపోయాం, మాకొద్దు. నువ్వు గెలిచావు, నువ్వు నెల్లు కొద్దిగా వెనక్కుండు. బాబు కొంచెం వెనక్కి వెళ్ళమ్మా. కొంచెం వెనక్కి జరిగి కొంచెం దగ్గర పెట్టు అమ్మా. నువ్వు వెనక్కుండురా. వద్దులే బాబు. ఇప్పుడు భర్త గెలిచాడంటే భర్తకి ఇస్తాను, నువ్వు కొద్దిగా వెనక్కుండురా. నువ్వు కూడా ఉండు. అరే పిల్లలు అలా జరగండి. అరే పిల్లలు అలా జరగండి. బాబు ఆగా నువ్వు మామూలుగా ఓపెన్ చేసి మాకు ఈ సందులోంచి ఆ కంతలో ఎలా వద్దు మాకు.
లాస్ట్ పీకుతానయ్యా.
లాస్ట్ ఈ పక్క నుంచి పీకండి అయ్యా. ఆ తీయండి. ఏయ్, వెనక్కు నువ్వు. ఏయ్, నువ్వు వెనక్కుండు. నువ్వు వెనక్కుండు. చీర మీదకి వచ్చేది. బాబు నువ్వు అంత సేపు చేయకూడదు, అది మళ్ళీ మాకు మిస్ఫేర్ అవుతుంది. ఇప్పుడు వన్. ఏ, వెనక్కుండు, వెనక్కుండు. ఏ, సాకుండు. ఏయ్.
ఫోటో ఫ్రేమే బాబు.
ఉందిలే, అదేదో ఉంది.
ఫోన్ ఫోన్ వస్తుంది.
సార్ ఆగు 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 ఆగు, నువ్వు చేతి అమ్మా.
ఆగు, వీడియో తీ, వీడియో. తెలిసిపోయింది, ఇంకా నాకు తెలిసిపోయింది. బాబు లేదు, వెళ్ళిపోద్ది, నువ్వు వెనుకుంటు.
రాజేనా?
సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది, అనుకుంటు సార్.
ఎన్ని కట్టాడా?
సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుంది. ఒకసారి నువ్వు వెనక్కుంటారు చిన్నోడు, నువ్వు తీయాలి బాబు. ఇంకా ఇంకా అంతసేపు దీన్ని మరీ పరిస్థితి ఏం కాదమ్మా, ఏం కాదు.
ఏం కట్టారు అమ్మలే? ఎప్పుడు కట్టారా? చెప్పలేదు, ఎప్పుడు కట్టారు?
ఇప్పుడు గెలిచావు కాబట్టి గిఫ్ట్, తర్వాత అమ్మాయికి ఉంటుంది.
అవునా?
ఈ ఒకసారికి ఇంకా నువ్వు గెలిచావు కాబట్టి సౌండ్ వచ్చినట్టు ఏం నువ్వు వెనక్కుంటారా?
దాంట్లో పెట్టే సౌండ్ వస్తుంది.
అరే నువ్వు వెనక్కుంటు, నువ్వు వెనక్కుంటు. అరే నువ్వు వీడియో తీస్తావా?
చేస్తున్నారు.
నువ్వు వీడియో తీ. నువ్వు వెనక్కుండు, నువ్వు వెనక్కుండు, కొంచెం దూరంగా ఉండు, దూరంగా ఉండు. ఏ వెనక్కుండు, అమ్మాయి మీదకి వెళ్తావు ఎందుకు? లాగాలి నువ్వు టక్మని
బుస్సుమంటదేమో.
మీదకి వచ్చేది. ఏ నీళ్ళు వెనక్కున్నా.
సౌండ్ వస్తుందనా? పడుకుని చూస్తున్నాడు.
వెనక్కుండు,
అయ్యో వచ్చేస్తుంది.
నేను కాదు, నేను కాదు, సోతక్క.
అయిపోయింది.
ఇప్పుడు చదువుతున్నా.
Dedicated to my brother.
ఎక్కడ సౌండ్ వచ్చింది?
చెవు పెట్టేస్తాడు.
కాదులేమ్మా, పిల్లల మీద ఏదైనా వస్తుందేమో అని ఆలోచించాను. కింద పిల్లలు కూర్చున్నారు వాళ్ళ మంది.
అపాపాప మనం వెనకేసుకొస్తుంది మా అమ్మ.
ఆ? పిల్లలు వస్తే మరి ఏదైనా జరిగితే ఏం చేస్తారు బుడ్డోళ్ళు?
నేను కట్టేయడేమో అనుకున్నాను.
నువ్వేంటి నా వైపు మాట్లాడు, నా వైపు మాట్లాడతావు?
ఆ?
మనవడానా?